హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, పద్నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగున ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, యా యా వెహికల్స్ మన వద్ద ఉండేది క్లారిటీ చెప్తున్నా. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే ఒక బ్రాండ్ అండి. చూడండి, petrol vehicle two thousand ten model అంటే పది మోడల్ అండి వెహికల్. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ మరి ఎక్సలెంట్గా ఉందండి. పది మోడలు పెట్రోల్ వెహికల్, ఇది దొరికేదే తక్కువ, అతి తక్కువ రేటు. ఎంత రేటు అంటారా? ఒక లక్ష యాభై వేలకే వదులుతానండి. ఫోర్డ్ ఫిగో పెట్రోల్ వెహికల్ తక్కువ రేటు, రాండి మా ముందుకి. ఫోర్డ్ ఫిగో అంటే ఒక బ్రాండ్ పెట్రోల్ వెహికల్, సూపర్గా ఉంటుంది కండిషను. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, చిన్న ఫార్చునర్ లాగా ఉంటుంది నిసాన్లో. ఈ వెహికల్ ఎంతంటారా? కాస్ట్ తక్కువ రేటు మూడు లక్షల రూపాయలకే వదులుతానండి. ఐదు సంవత్సరాలు fresh record, A C system, central lock, remote, all condition సూపర్గా ఉందండి. మరి ఈ వెహికల్ చూడండి, స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదహైదు మోడల్ వెహికల్ అండి. స్విఫ్ట్ డిజైర్ మన ముందుకు వచ్చింది ఈరోజు. Central lock, remote, A C system అంతా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. దీని కాస్ట్ ఎంత అంటారా? ఐదు లక్షల పదివేల రూపాయలకే వదిలేస్తానండి. చూడండి, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఇవి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పది వీడిఐ డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. కలర్ చూడండి, సూపర్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ముప్పై వేలకే వదులుతానండి. హోండా అమేజ్ డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. కర్ణాటక ఎన్ఓసి వచ్చింది, టాప్ ఎండ్ మోడలు. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేల రూపాయలు. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, జీప్. జీప్ అంటే ఒక బ్రాండ్ అండి. ఇది మా ఓనర్ వారికి పెట్టుకున్నాము. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా, ఫోర్డ్ ఫియస్టా అంటే ఒక బ్రాండ్, ఎనిమిది మోడలు, ఐదు సంవత్సరాలు రికార్డు, ఒక లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ స్కార్పియో, స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ ఎంత అంటారా? ఒక లక్ష ముప్పై వేలు. బొలెరో చూడండి, రెండు వేల నాలుగు. ఈ వెహికల్ ఎంత అంటారా? ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి వదులుతారండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈ వెహికల్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. మరి ఇన్నోవా రెండు వేల ఏడు, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ అండి, ఎక్సలెంట్గా ఉంది. Four windows, four steering, centre lock, మూడు లక్షల యాభై వేలకే వదులుతా. జైలో రెండు వేల పదహారు క్వార్టర్ ట్యాక్స్, సూపర్గా ఉంది బండి. చూడండి, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల ఇరవై ఐదు వేలకు వదులుతా. మరి స్కార్పియో బ్లాక్ కలర్ స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుందని చెప్తున్నాము, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి సోల్డ్ అవుట్. మరి అదే విధంగా చూడండి, ఈ వెహికల్ ఎస్ఎక్స్ ఫోర్, ఎస్ఎక్స్ ఫోర్ అంటే ఒక బ్రాండ్. ఈ వెహికల్ ఎంత అంటావా? అతి తక్కువ రేటు. మరి ఎంత రేటు అంటారా? రెండు లక్షల తొంభై వేలకే వదులుతానండి ఈ వెహికల్. రెండు వేల పదకొండు డీజిల్ వెహికల్. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఇస్తానండి. మరి ఈ వెహికల్ చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల రూపాయలు చెప్పినాం, రెండు లక్షల తొంభై వేలకు వదులుతానండి. అదేవిధంగా స్పార్క్ చూడండి షావర్లెట్లో. మరి ఈ vehicle petrol vehicle, A C system, central lock, remote, ఒక లక్ష తొంభై వేలకు వదులుతానండి. ఏసీ కండిషన్ కూడా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. నానో నానో చాలా మంది అడుగుతారు. పది మోడలు అరవై ఐదు వేలకే ఇస్తానండి. ఫోర్డ్ ఫిగో పద్నాలుగు మోడల్ అండి, డీజిల్ వెహికల్ లక్ష డెబ్బై ఐదు వేలకి వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి చూడండి పోలో రెండు వేల పదకొండు లక్ష రూపాయలకి ఇస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ శాంట్రో, ఈ వెహికల్ చూడండి రెండు వేల నాలుగు, పేపర్ రెన్యువల్ చేయించుకోవాలా. ఎంత కాస్ట్ అంటారా? అరవై వేలకి ఇస్తానండి. మరి ఓమిని, ఓమిని అంటే ఒక బ్రాండ్. మరి చూడండి ఎక్కడన్నా లగేజ్లు కానీ బాడీలు కానీ పోవాలనుకుంటే పోవచ్చు. పదహైదు మోడల్ ఉన్నట్లుందండి ఇంజను. మరి ఎంత రేట్ అంటారా? కేవలం డెబ్బై ఐదు వేలు. మరి ఇండిగో, ఇండిగో అంటే చూడండి రెండు వేల ఆరు ఎనిమిది మోడలు. మరి సూపర్గా ఉంది కండిషను, మరి ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, అలవెల్స్. కాస్ట్ ఎంత అంటారా? కేవలం చూడండి దీని కాస్ట్ లక్ష పదివేల రూపాయలకే వదులుతానండి. అదేవిధంగా బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? రెండు వేల ఏడు, ఇంకా మూడు సంవత్సరాలు రికార్డు ఉంది, రెండు సీల్ టైర్లు ఉన్నాయి. రెండు లక్షల పదివేల రూపాయలకి వదులుతానండి. అదేవిధంగా బెంజ్, బెంజ్ అంటే ఒక బ్రాండ్, త్రీ ల్యాక్స్కే ఇస్తానండి. మరి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని వెంట పెట్టుకొని రండి సోదరులారా. వెహికల్ అంతా తీసుకుంటే వాపస్ అంతా తీసుకోం. మరి మీరే గుర్తుపెట్టుకోండి, మీరిచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి అందజేస్తాం. మాకు వచ్చే కమిషన్కి మేము వ్యాపారం చేస్తున్నాం. మరి పదకొండు మోడలు పోలో, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తా. మరి ఈ వెహికల్ చూడండి మారుతి ఈకో రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తా. టూ థౌజండ్ టెన్ మోడలు, ఎక్సలెంట్గా ఉంది వెహికల్, లాంగ్ సూపర్గా ఉంటుందండి. ఫ్యామిలీ కానీ ఎక్కడైనా టూరిజం పోవాలనుకున్నా కానీ సూపర్గా ఉంటుందండి. అదే వెహికల్, ఈ వెహికల్ చూడండి బొలెరో, బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి. మరి ఈ వెహికల్ రెండు వేల రెండు, ఈ వెహికల్ చూడండి టూ టెన్ ట్వంటీ ఫైవ్. మరి ఈ వెహికల్ చూడండి ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలు. పోలో రెండు వేల పదకొండు. మరి ఈ వెహికల్ చూడండి బొలెరో, బొలెరో అంటే చూడండి రెండు వేల పది, రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్పాం, యాభై వేలకి ఇస్తా. ఈ వెహికల్ ఫోర్డ్ ఫిగో యూట్యూబ్ ఛానల్లో పెడితే సోల్డ్ అవుట్ అవుతున్నా అంటాం. మరి చూడండి సోల్డ్ అవుట్. మరి ఇదే విధంగా చూడండి విస్టా, విస్టా అంటే ఒక బ్రాండు. మరి ఈ వెహికల్ రిపేర్ కూడా ఉంది, ఇరవై వేలు. మరి లక్ష పదివేలకు వదులుతానండి. పదమూడు మోడలు. మరి ఇటువంటి వెహికల్ అన్నీ ఆల్ వెహికల్ ఈరోజు నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారు అనేసి కూడా క్లారిటీ చెప్తున్నా సోదరులారా. ప్రతి ఒక్కరూ గమనించండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఆల్ వీడియోలు వస్తుంటాయి మీకు. ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. ఈరోజు ఆల్ వెహికల్ రేట్లు చెప్పాను. మరి జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అదేవిధంగా ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు లైకులు చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి.